తీసుకోవద్దు, బీభత్సంగా తీసుకోవాలి. ఎట్లా అంటే ప్రపంచం అంతా ఒకవైపు, నేను ఒకవైపు ఉంటే ఎట్లాంటి నిర్ణయం తీసుకోవాలో అట్లాంటి నిర్ణయం తీసుకుంటేనే ఇవన్నీ వస్తాయి. సో నిర్ణయం ఎట్లా ఉండాలంటే నీటిపైన రాత లాంటిది కాదు, శిలాశాసనం లెక్క, శిలాఫలకం మీద రాసిన అక్షరాలు లెక్క ఉండాలి. అట్లా తీసుకుంటేనే ఇక్కడ సక్సెస్ కాగలుగుతాం. అర్థమైందండి? సో చాలామంది అనుకోవచ్చు, సార్ ఊరికే ఇక్కడ వచ్చి ఎవరో చప్పట్లు కొడుతుండ్రు, ఏదేదో చేస్తుండ్రు, కొత్త వాళ్ళకి ఏమి ఇవన్నీ అర్థం కావు. కానీ క్లియర్గా చెప్తా చూడండి. ఇక్కడ ఏంటంటే నా పేరు పురుషోత్తం దాసు, నేను పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాను 15 సంవత్సరాల నుంచి. Still I'm working in police department. కానీ ఈరోజు మా మేడం వచ్చారు కాబట్టి ఆమె డ్రైవింగ్ రాదని వచ్చాను నేను. సో కొత్త వాళ్ళకి నేను క్లారిటీ ఇస్తాను. నేను ఏంటంటే కొత్త వాళ్ళకి క్లారిటీ, మీరు గురి చూసి వేయబడిన బాణం ఏదైతే ఉందో 100 ఓటముల ఫలితాన్ని అనుభవించిన తర్వాత గురి చూసి మనం బాణం వేయగలుగుతామట. ఇది బౌద్ధ మతంలో రాస్తుంది. సో నేను ఇక్కడ ఏం చెప్తున్నా అంటే ఇక్కడ చాలామంది చాలా విషయాల్లో ఓటమి పాలై వచ్చారు, అవునా కదా? సో నేను ఇక్కడ చెప్తున్నా చూడండి, ఒక 2 సంవత్సరాలు మీరు తీసుకున్న నిర్ణయం ఎంత జీవితాన్ని మార్చేస్తుందంటే, మీరు ఇల్లు ఎలా ఉంటుందంటే, మీరు ఒక వండర్ఫుల్ లైఫ్ అనేది ఎట్లా ఉంటుందంటే, ఇంటికి వెళ్ళేసరికల్లా ఒక అద్భుతమైన ఫ్యామిలీ మెంబర్స్ మీకు ఎదురు చూస్తూ ఉంటారు. తర్వాత ఒకవేళ జాబ్కి వెళ్ళారనుకోండి, ఒకవేళ మీ సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందంటే, ఏ రోజు ప్రతిరోజు మిమ్మల్ని మీరు తిట్టుకుంటూ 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 పనిచేస్తారు. ఎన్ని సంవత్సరాలు తిట్టుకుంటూ తిట్టుకుంటూ చేస్తారు కదా. కానీ ఒక్క సిచ్యువేషన్ ఒకసారి చెప్తా చూడండి. నా సిచ్యువేషన్ ఎట్లా ఉండేదంటే, చంద్రనాథ్ పోలీస్ స్టేషన్ ఐడియా ఉండొచ్చు మీకు, నాకు తెలీదు అని ఎందుకు చెప్తున్నానంటే వెళ్ళలేదు ఎప్పుడు. కానీ అందులో మా బ్యాచ్మేట్ ఒక కానిస్టేబుల్ ఏం చేస్తారంటే, కరోనా సిచ్యువేషన్లో ఆయన ఒక ఉద్యోగం చేస్తున్నాడు, వెహికల్ చెకింగ్ చేసినప్పుడు ఆయనకు అనుకోకుండా కరోనా తాకింది. ఆయన తీసుకుని వచ్చి మన గాంధీ హాస్పిటల్లో వేశారు. ఒక 3 రోజుల తర్వాత చనిపోయారు. తీసుకుని వెళ్ళి వాళ్ళని దూరంగా, అప్పుడు చాలా భయంకరంగా ఉండేది కదా, సో ఆ సిచ్యువేషన్లో తీసుకుని వచ్చి ఆయన దహన సంస్కారాలు చేస్తారు. ఆ తర్వాత ఏమైందంటే ఆయనకి రావాల్సిన అన్ని రకాల ఉంటాయి కదా, so PF, GPF, so CPS, ఇట్లా కొన్ని రకాల ఆరోగ్య భద్రత ఇవన్నీ రావాల్సినవి ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే వచ్చాయి. గవర్నమెంట్ ఇచ్చేసారు, స్పెషల్గా ఏం రాలేదు. అప్పుడు అనిపించింది హ్యూమన్ రిసోర్స్కి వాల్యూ అనేదే లేదు. అరే ఏం చేస్తున్నాం, ఇంత కష్టపడి జాబే జీవితం అనుకో చెప్పి ఇట్లా గల్లాలు ఎగరేసుకొని చేసుకున్న రోజుల్లో మాకు అనిపించింది, అరే ఏం చేస్తున్నాం, ఎటువైపు వెళ్తున్నాం మాకు అనిపించింది అప్పుడు. తర్వాత కానీ నాకు ఒక్క వ్యక్తిని చూసి నేను డిసైడ్ అయినా, అదే ఇయర్లో 2020లో ఒక వ్యక్తి భూమి మీద నుంచి ఆయన వెళ్ళిపోయారు. ఆయన పేరు ఎవరో కాదు, రాజేంద్ర జీత్ గారు. ఆయన ఒక బ్రాంచ్ మేనేజర్ వర్క్ చేసి ఆయన ఈ భూమి మీద లేడు. కానీ వాళ్ళ మేడంకి ఈరోజు లక్షల ఇన్కమ్ తీసుకుంటున్నారు.
చూడండి, ఇప్పుడు రఘురామ్ రెడ్డి అనే వ్యక్తి మా బ్యాచ్ మేట్ ఈరోజు చనిపోయి ఏం సంపాదించట్లే, ఆయన కలిసిపోయాడు అంతే, అనంత లోకాలకు వెళ్ళిపోయాడు. కానీ రాజేంద్ర జీత్ గారు ఈరోజు భూమి మీద లేకపోయినా డబ్బులు సంపాదిస్తున్నాడు. ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. నేను అందుకే చెప్తాను, నిర్ణయం అనేది ఏదో ఎవరో పిలిచారు, మీ ఫ్రెండ్ పట్టుకొని గుంజుకొని లాగాడు, లేదా నా చట్నీని తింటుంటే పట్టుకొని గుంజుకొని వచ్చి ఇక్కడ నాకు కూర్చోబెట్టారు అనుకుని అంటే మీ చట్నీ కొద్దిగా తుడుచుకోండి, ఏం కాదు. కానీ మీ జీవితం గురించి ఒక నిర్ణయం, గట్టి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటున్నానంటే మేము కూడా చాలా అరే నాయన మా గవర్నమెంట్ జాబ్ ఉన్నాయి, తోపు తురుంకాలని చెప్పి మేము గల్లాలు ఎగరేసుకుని తిరిగినాం. తర్వాత చూసినాం కరోనా సిచ్యువేషన్లో కొన్ని వందల మంది మా బ్యాచ్ వాళ్ళు ఈ భూమి మీద విడిచి వెళ్ళిపోయారు. అంటే మా కొలీగ్స్ అనమాట, వందల మంది బ్యాచ్ మేట్ కాదు, కొలీగ్స్ వెళ్ళిపోయారు. కానీ నాకు అప్పుడు అర్థమైంది, ఏదైనా ఒక ఎక్స్ట్రా ఇన్కమ్ గురించి ఎతుకుదామనే క్రమంలో అప్పటికే నేను బిజినెస్ ఉన్నాను కాబట్టి స్ట్రాంగ్ నిర్ణయం తీసుకున్న. కరోనా సిచ్యువేషన్లో సార్ ఇన్కమ్ 18 లక్షల చేంజ్ ఉంది కదా, కరోనా సిచ్యువేషన్లో నా ఇన్కమ్ 5 లక్షలకు వచ్చేసిందండి, 5 lakhs. నాకు అప్పుడు అనిపించింది, ఎవరైనా నాయన దీన్ని దుమ్ము దులిపేద్దామని అనుకున్నా. కానీ డిసెంబర్ 2023లో మీరు అనుకోవచ్చు సార్ 5 లక్షలు 15 లక్షలు అలా సంపాదిస్తారు కదా అనుకోవచ్చు. కానీ నేను చెప్తున్నా, డిసెంబర్ 2023లో పురుషోత్తమ దాసు పూర్ణ డియూసిడి ఇన్కమ్ వచ్చి 50 లక్షలు నెలకు ఉంటుందండి. 50 లక్షలు. ఇది నేను రాసి పెట్టుకున్నా, దాని గురించి నేను ఎంత వర్క్ చేయాలో అంత చేస్తున్నా. మీరు అనుకోవచ్చు సార్ 15 లక్షలు ఇప్పుడు వచ్చింది కాబట్టి చెప్తున్నాను సార్ అనుకోవచ్చు. కానీ నేను ఇప్పుడు చెప్తున్నా, మిషన్ 90 డేస్లో వర్క్ చేస్తున్నా. డిసెంబర్ 2023 పురుషోత్తమ దాస్ ఇన్కమ్ 50 లక్షలు ఉండబోతుంది. సో మీరు చూడొచ్చు. So thank you.